తెలుసుకో అని చెప్పాడంతే శుకుడు. వివేకం అనగానేమి? ఇంతకాలము ఏ ఇంద్రియ లంపటమునందు పడి ఉన్నావో దానినే పట్టుకుని ఆ సంసారమునే పట్టుకుంటే మృత్యువుని తప్పించుకోవడము సాధ్యము కాదు. మరి మృత్యువుని ఎలా తప్పించుకోగలవు? ఈశ్వర పాదములు పట్టుకో. ఈశ్వర పాదాలు పట్టుకుంటే మృత్యువు రాదా అండి అని మీరు అడగచ్చు. మృత్యువు రాదు. ఆ మాట నేనంటే మీరు మృత్యువు రాదంటే ఏమంటే మరి అలా అయితే చాలామంది పెద్దవాళ్ళు ఈశ్వరుణ్ణి కొలిచారు కదా, వాళ్ళందరూ ఎందుకు మృత్యువు వాత పడ్డారని అడగచ్చు. మృత్యువు వాత పడినది దేహము, ఆత్మకి మృత్యువు లేదు. ఆత్మకి మృత్యువు లేదని ఆత్మగా నిలబడిపోయిన వాడు మృత్యువుని పొందట్లేదు, మోక్షాన్ని పొందుతున్నాడు. దేహము తాననుకున్నవాడు మృత్యువుని పొందుతున్నాడు. కాబట్టి ఇప్పుడు దేహము తాను కానన్న జ్ఞానము కలగాలి. దేహము తాను కానన్న జ్ఞానము దేని వలన వస్తుంది? గురువు యొక్క అనుగ్రహము చేత, గురువు యొక్క భాషణము చేత వస్తుంది.